హాయ్ ఎవ్రీవన్, చూడగానే ట్రై చేయాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. ముందుగా చికెన్ని బాగా కడిగి పెట్టుకుందాం. చికెన్లో కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే ఆయిల్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అలాగే పెరుగు వేసి బాగా ముక్కకు పట్టేంత వరకు కలుపుకొని పక్కన ఉంచేసుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచేసుకుందాం. అలాగే అదే ఆయిల్లో బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం పేస్ట్, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమంని ఈ మిశ్రమంలోకి వేసేసుకుందాం. అలాగే దీనిపైనుండి కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. మనము ఒక బౌల్లో వాటర్ తీసుకొని బిర్యానీ స్పైసెస్ వేసి వాటర్ హీట్ అయిన తర్వాత రైస్ వేసుకొని కుక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ ఇక్కడ చికెన్ ఉడికిపోయింది. చికెన్ మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడ రైస్ గిన్నె సగం కుక్ అయింది. ఇలా ఉంటేనే బిర్యానీకి సెట్ అవుతుంది కాబట్టి రైస్ గిన్నె పక్కన పెట్టేసుకున్నాం. ఇక్కడ చికెన్ ఒక లేయర్, రైస్ ఒక లేయర్ వేసుకుంటూ దీనిపై నుండి బ్రౌన్ ఆనియన్స్ వేసేసి, నేను ఇక్కడ ఫుడ్ కలర్ యూజ్ యూజ్ చేయలేను, కొంచెం పెరుగులో పసుపు కారం వేసి కలిపేసాను ఫ్రెండ్స్. అలాగే ఇంకొక లేయర్ గిన్నె వేసుకొని మిగిలిన బ్రౌన్ ఆనియన్స్, కొం మిగిలిన పెరుగు, మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ గ్రేవీ, కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకోసేపు మగ్గనిద్దాం. అంతే, వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు గిన ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ అయిపోయింది కదా, మా పిల్లలు అస్సలు ఆగట్లేదు. మా పిల్లలకు రైస్ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కేంటి ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? నాకు ఇలానే మాట్లాడడం.